సాక్షి టీవీ చర్చా వేదికలో అమరావతి మహిళలను ఉద్దేశించి అనుచిత వ్యాఖ్యలు చేసిన కృష్ణంరాజు సహకరించిన కొమ్మినేని శ్రీనివాసరావుపై ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని అమరావతి ఐకాస నేతలు డిమాండ్ చేశారు. లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాన్ని చేపడతామన్నారు. తుళ్లూరులో రాజధాని రైతుల ఐకాస నేతలు సమావేశం నిర్వహించారు. రాజధాని మహిళలను సభ్య సమాజం తలదించుకునేలా మాట్లాడిన కృష్ణంరాజుపై 48 గంటలైనా ఎందుకు కేసులు పెట్టలేదని ప్రశ్నించారు.
సాక్షి ఛానల్లో కృష్ణంరాజు అనే అతను అమరావతి మహిళల్ని కించపరుస్తూ, వ్యభిచారులతో పోలుస్తూ దారుణమైనటువంటి పదజాలంతో మాట్లాడటం అనేది చాలా బాధాకరమైన విషయం. ఇక్కడ అమరావతిలో రాజధాని పెట్టండి, మేము భూములు ఇస్తామని మా రైతులు కానీ మా మహిళలు కానీ ఎవరు పోయి రాజధాని పెట్టండి అని మేము అడగల. ఆ రోజు ఉన్న పరిస్థితులను బట్టి, ఆ రోజు ఉన్న ఇక్కడ వసతులను బట్టి ఇక్కడికి గవర్నమెంట్ అధికారులు, తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ వచ్చి 10 సార్లు ఇంటింటికి తిరిగి భూములు ఇవ్వండి అంటే మేము భూములు ఇచ్చామే తప్పితే మేము వెళ్ళి రాజధాని పెట్టండి ఏడా మేము భూములు ఇస్తామని మేము వెళ్ళాల. 5 సంవత్సరాల కేసులతో బాధపడి ఎన్నో ఇబ్బందులు పడి పాదయాత్రలు అవమానాలు పడి ఇన్ని అవమానాలను కూడా ఎదుర్కోవాల్సిన అవసరం. ఈ రాజధాని లేకపోతే మాకేంటి నష్టమేంటి? మా వ్యవసాయం మేము చేసుకునేవాళ్ళం, మా అన్నం మేము తినేవాళ్ళం, ఏంటి ఈ బాధలు మాకు? ఆ కృష్ణరాజు అనే అతను ఎందుకు అరెస్ట్ చేయరు? ఇప్పుడు వరకు అరెస్ట్ చేయకపోవటం ఏంది?
అది మహిళ అనేది గౌరవించాలి. మహిళలు ఎలాంటి పలానా వాళ్ళు ఎలాంటి వాళ్ళని అగౌరవపరిచే అధికారం ఎవరికీ లేదు. అది చాలా తప్పు. ఇది మేము ఖండిస్తున్నాము. వీటి మీద చర్యలు తీసుకోవాలని చెప్పి రకరకాల ప్రభుత్వం కానీ, వేరే ఏజెన్సీలు కానీ, పౌర హక్కుల సంఘానికి కానీ వీళ్ళందరికీ కూడా మా తరపున JAC తరపున మేము వాళ్ళకి కంప్లైంట్ ఇస్తున్నాము.
దేవతల రాజధాని కాదు, ఇది వేశ్యల రాజధాని, సెక్స్ వర్కర్లకు ఉండే రాజధాని అని ఒక ఎన్జిఓ వాళ్ళు చెప్పారన్నారు. ఏ ఎన్జిఓ వాళ్ళు చెప్పారు మీకు? ఆ ఎన్జిఓ వాళ్ళతో చర్చకు పిలువు. ఎక్కడ మామూలుగా చెప్పారని చెబుతా ఉన్నావు. 150 మంది ఎన్జిఓలు ఇక్కడ పనిచేస్తున్నాయి అన్నావు, దా చూపించు. నువ్వు ఉంటున్న ప్రాంతం కూడా విజయవాడ అయోధ్య నగర్ రైల్వే అపార్ట్మెంట్స్ అన్నది కూడా ఈ అమరావతి చుట్టుపక్కల ప్రాంతమే. అంటే నీకు అక్కడ వాళ్ళు కనపడ్డారా? లేదు. గత 5 సంవత్సరాల్లో ఈ సాక్షి ఛానల్ యాజమాన్యమైన వాళ్ళకు సంబంధించిన పార్టీ వైకాపా కూడా అధికారం నిర్వహించింది కూడా ఈ అమరావతి చుట్టుపక్కల ప్రాంతంలో. అప్పుడు ఉన్న మహిళా మంత్రుల్లో కనపడ్డారా? లేదు మహిళా ఎమ్మెల్యే కనపడ్డారా? నువ్వు అసలు ఎవరిని ఉద్దేశించి అన్నావు? ఈ సాక్షి ఛానల్ వాళ్ళు యాజమాన్య భారతిరెడ్డి గారు కానీ బేషరతుగా దీని మీద క్షమాపణలు చెప్పటం కానీ ఏమీ చేయలేదు. అంటే సాక్షి యాజమాన్యం కూడా దీన్ని అన్నిటిని మరి సమర్థిస్తుందా?